గోధులి వేళ ఆహ్వానించి దీపము పెట్టి ధూపము వేసి గోధూలి వేళ ఆహ్వానించి దీపము పెట్టి ధూపము వేసి భక్తి శ్రద్ధలతో స్తోత్రము చేయగా ఎల్ల వేళలా విజయము కూచడి వారాహి మహిమలు తెలియగరండి వారాయి మహిమలు తెలియగరండి కొలిచిన ఇంట కొలువై కోరిన కోర్కెలు కొల్లలు తీర్చగ కొలిచిన ఇంట కొలువై ఉండి కోరిన కోర్కెలు కొల్లలు తీర్చగ ఆయురారోగ్యములతో రోచి అన్ని వేళలా అండగనుండెడి वाराही महिमनुलियगरण्डी ओह तुलार वाराहि महिमलु तिलिय गरण्डी वारणसिलो उग्ररूपयै वेलसि परिजनुल रक्षण चेयग वारणसिलो उग्ररूपयै वेलसि परिजनुल శిష్ట ప్రియకరి దుష్ట భయంకరి రక్త బీజా అసుర సంహారిణి వారాహి మహిమలు తిలియ గరండి ఓహస్తూలారా వారాహి మహిమలు గరండి